ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పునుగులండి. సో నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందులో ఎర్రకారం వేసుకొని పునుగులు తింటుంటే ఆహా ఎంత బాగుంటుందో. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు, నేను మా హస్బెండ్ అయితే తినేస్తున్నాం అనమాట. ఫ్రెష్ అయిపోయాము, ఇంకా టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళు లేస్తే తర్వాత చెయ్యాలి. సో పిండి అయితే రెడీగా ఉందన్నమాట. సో ఈరోజు లంచ్ కూడా చేసేసాను, రైస్ పెట్టేశాను, ఆల్రెడీ పప్పు కూడా ఉడుకుతుంది. ఇది మొత్తం కూడా Sunday Vlog అండి. సండే రోజు ఇంకా చికెన్ ఇంకా తీసుకురాలేదన్ అనమాట. ఒకవేళ చికెన్ తెస్తే పప్పు చేశాను, చికెన్లో పప్పులోకి చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసేయాలి. నేను ఎర్రకారం ఎలా చేస్తానంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, సారీ ఆనియన్స్, ఎండుమిర్చి, కొంచెం ఉప్పు వేస్తాను. మీరు వెల్లుల్లి స్పైసీ తెలియాలి అనుకుంటే కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. అయితే నేనైతే వేయనండి, ఓన్లీ ఆనియన్, ఎండుమిర్చి, సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేస్తా. ఈ కారం టేస్ట్ అద్దరిపోతుంది, అందులోనూ పునుగులకి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు పొద్దున్నే మా పిల్లలు ఇంకా పొంగనాలు తినమంటే అస్సలు వద్దంటున్నాడు అనమాట. సో వైట్ రైస్ పప్పే కావాలని మొండి చేస్తున్నాడు. సో అందుకోసం ఈరోజు పప్పు చేశానండి పొద్దున్నే. నిన్న వచ్చేసి నేను రోజంతా కూడా అసలు ఇంట్లో రైస్ వండలేదన్నమాట. స్నాక్స్ కొనుక్కొని తింటూనే ఉన్నారు. సో వెజ్ రోల్స్ ఇలాంటివి తింటున్నారు అనమాట. సో అవన్నీ తిని నాకు ఇంకా ఫుడ్ ఏం వద్దు, ఇంకా ఇవే సరిపోయినాయి అన్నారు. టూ టైమ్స్ అవే తిన్నారు, ఇంకా ఆఫ్టర్నూన్ అవే తిన్నారు, నా నైట్ అవే తిన్నారనమాట. అందుకోసం నిన్న నేను మేము కూడా ఇంకా అదే తినేసాము. ఇంకా మా ఇద్దరి కోసం ఎందుకులే లంచ్ చేసుకోవడం అని చెప్పేసి అవే తిన్నాము. అయితే నైట్ నైన్ థర్టీ ఆ టైంలో మా వాడికి ఫుల్గా రైస్ తినాలనిపించింది, అది కూడా వైట్ రైస్. అస్సలు మొండి చేశాడండి, చాలా చాలా ఇబ్బంది పెట్టాడు. ఇంకా ఆ టైంలో రైస్ వండుదాము అంటే ఇంకా ఏదో ఒకటి వాడు ఒక్కడి కోసమే కదా అని చెప్పేసి స్విగ్గీలో ఆర్డర్ పెడదాము అని చెప్పి ట్రై చేశాము. సో అలా కూడా వద్దన్నాడు. అసలు స్విగ్గీలో వైట్ రైస్ మీల్స్ అని బుక్ చేస్తే ఎక్కువ హెవీ అయిపోతుంది, ఎవ్వరు కూడా తినే పొజిషన్లో లేమన్నమాట. బేబీ ఏయ్
ఇంకా night veg fried rice order పెడితే అప్పుడు టెన్ థర్టీ అలా అయిపోయింది అది వచ్చేసరికి. ఆ టైంలో ఇంకా కొంచెం రైస్ తినేసి పడుకున్నాడు అనమాట.
అబ్బో
ఇంకా నైటే చెప్పాడు, మమ్మీ నాకు మార్నింగ్ వైట్ రైస్ పప్పు కావాలి ఎలాగైనా సరే అని చెప్పి.
ఏంటి గేలుతున్నావు?
ఇంకా అందుకోసం నేను పొద్దున్నే పప్పు వైట్ రైస్ కూడా రెడీ చేసి పెట్టేసి పునుగులు అయితే చేశానండి.
గట్టిగా చెప్పు. నచ్చిందా
ఇంకా వాడికి ఫుల్గా తినాలనిపిస్తుంది కదా, ఇంకా పునుగులు అయితే అసలు ఇష్టం ఉన్నప్పటికీ రైసే కావాలి అని మొండి పట్టు పట్టి ఇంకా అదే తింటున్నాడు. ఇంకా కొంచెం పప్పు వేసేసి అలా ఇచ్చేసాను అనమాట. కూర్చొని హ్యాపీగా రైస్ తింటున్నాడు అండి. సో మా వాడికి చాలా ఇష్టం పప్పు అంటే, అందుకే టూ
బేబీ? మిడిల్లో వేయి, మిడిల్లో వేయి. మా వాడు దోశలు వేయడం నేర్చుకున్నాడండి. ఆకలి వేసినప్పుడు అంతా వేసుకుంటూ ఉంటాడు అనమాట. ఎప్పుడు నేర్చుకున్నానా?
నువ్వే నేర్పించు.
మిడిల్లో వేయాలి, ఇక్కడ వేయాలి, కొంచెం లైట్గా వేయి. అది చాలు చాలు. రివర్స్ చేయి, మాడిపోతుంది. స్లోగా వేయి. వచ్చా నీకు?
వచ్చు, ఈజీ, కానీ తీయడం రాదు.
ఒక్కొక్కటి నేర్చుకోవాలి కదా నాన్న. స్లోగా స్లోగా గుచ్చితే అది తునిగిపోతుంది. ఇట్లా అనాలి లైట్గా, అట్లా అంటే వస్తుంది.
ఓ పైకి అనాలా?
అందుకే ఎంతసేపు ఎక్కువ పెనం కాలే వరకు ఉంటే అది రాదు.
నీకెలా అంత ఈజీగా వచ్చేసింది? ప్లేట్ తీస్తా.
చిన్న చిన్న దోశలు వేసుకుంటాడండి, వాడే వేసుకుంటాడు, నేర్చుకున్నాడు అనమాట కదా పండు.
ఎస్,
ఈ మధ్య అప్పుడప్పుడు వేసుకుంటున్నాడు దోశలు. ఓకే, ఇంకా రిమూవ్ చేసి స్లోగా స్లోగా, గుచ్చకూడదు. ఓకే, పర్లేదు పర్లేదు, స్లోగా తీసుకో. Very good.
ఇప్పుడు సెకండ్ వేస్తా.
వెయ్యి దగ్గర పెట్టు, గంటగా క్లీన్ చేయాలి కింద. ఓకే వెయ్యి.
అంతే. రుద్దు, మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి, సైడ్ నుంచి కాదు. ఇంకా ఇంకా
లేదు, నాకు ఇంత సరిపోద్ది.
చిన్న చిన్న కొంచెం పెద్దగా వెయ్యి.
అంటే పెద్ద వేసేసాను కొంచెం లేయర్ చిన్నదిగా వస్తుంది అందుకే.
సరే,
దీనికంటున్నా
ఇదిగోండి దోశ క్యూట్ ఉంది కదా.
ఇది చూడు అంటుకుందా,
ఏం కాదులే. కొంచెం వేసావా ఆయిల్?
డైరెక్ట్ దీంట్లో డిప్ చేస్తాను.
కొంచెం వెయ్యి, చాలు చాలు. ఫస్ట్ దోశ మీద వేయాలి, సైడ్ ఏం అవసరంలా. కాలాలి. ఇక్కడ పైన పిండి పిచ్చి పచ్చిగా ఉంది కదా, ఈ పచ్చిదంతా కొంచెం కాగితే అప్పుడు దోశ కింద బాగా కాలినట్టు, అదంతా పోవాలి.
మరి అప్పుడు నువ్వు ఒక టెక్నిక్ కూడా చెప్పావు, ఇక్కడ కొంచెం బ్రౌన్గా వస్తే తీయాలి.
ఎస్, దోశ చుట్టూ బ్రౌన్గా వస్తుంది.
మా బ్రౌన్గా లైట్గా వచ్చింది.
ఇంకా చెయ్యి, రివర్స్ చెయ్యి. అంతే అంతే, ఇంకొంచెం అంతే. అట్లనే గంట పైకి తీసుకొని తిప్పాలి.
తిప్పు వచ్చింది.
వెరీ గుడ్, సూపర్.
చాలా
ఇదిగో దోశలు చూడండి ఎంత చక్కగా వేసుకున్నాడు. ఈ మధ్య వాడే వేసుకొని తింటున్నాడు. సూపర్ ఉన్నాయన్నమాట, చాలా బాగా వేసావు, వెరీ గుడ్. నెక్స్ట్ మా బేబీ టర్న్. జాగ్రత్తగా ఏమో గంట బాగా పట్టుకో ఫస్ట్, అలా కాదు, ఏ ఇట్లా. వెరీ గుడ్, అట్లా పట్టుకోవాలి. కింద పిండి ఉంటుంది కదా, ఇట్లా అనాలి.
మధ్యలో అట్టే అనుకున్నాను.
స్లోగా స్లోగా మిడిల్లో వెయ్యి, మిడిల్లో పోసేయి, ఒకేసారి పోసేయాలి. ఇంకా తిప్పు, మిడిల్లో నుంచి తిప్పు, కొంచెం గట్టిగా, స్పీడ్గా స్పీడ్గా, అంతే.
నాకు స్పూన్ స్పూన్ కావాలి.
కొంచెం ఆయిల్ లైట్గా, ఇంకొంచెం వేసుకో.
Thanks.
దోశలు రాని దోశలు రాని దోశలు వేసేస్తుంది.
తీయాలా?
వద్దు, కాలాలి. ఇక్కడ మనకు పిండి ఇంకా పచ్చిగా ఉంది కదా, అదంతా కాలితే తర్వాత తీయాలి.
ఆ బబుల్స్ బబుల్స్గా వెళ్ళిపోవాలా?
అవును, అదంతా వెళ్ళిపోవాలి. తిప్పాలి మా గరిట పిండి మీద పెట్టి కొంచెం తిప్పితే అది మనకు దోశ కొంచెం పెద్దగా వస్తుంది. ఓకే, ఇంక రివర్స్ చేయలేదంటే మాడిపోతుంది. స్లోగా అట్లానే కొంచెం వచ్చేస్తుంది ఈజీగానే. ఇంకొంచెం స్లోగా, అక్కడంతా వద్దులే,
పక్కనంతా తీసేసి మిడిల్లో
మిడిల్లో వస్తుంది చూడు. ఇంకా ఇంకా ఇప్పుడు స్లో స్లో చినిగిపోతుంది. ఆగాగు.
తినిపోను కూడా నాకు.
నేను రిమూవ్ చేసిస్తా, నువ్వు రివర్స్ చేయి. ఇప్పుడు రివర్స్ చేయి. ఫస్ట్ టైం మా బేబీ దోశలు వేస్తుంది,
అమ్మ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాను, ఇలా తిప్పేకి రావట్లే.
వేయలేదు కదా. తిప్పు తిప్పు, నేర్చుకోవాలి. అదే తిప్పాలి, దగ్గరికి తీసుకో. స్టీల్ గరిట అయితే ఈజీగా ఉండు. తిప్పు తిప్పు, అంతే అంతే అంతే, వెరీ గుడ్. లాగు లాగు లాక్కో. సరే పర్లేదు. కాలనీ దోశలు రాని, క్యూట్ రాని, వేసుకో అంతే.
అన్ని దోశలు వేసుకుంటా.
వచ్చా నీకు?
ప్లేట్ దాపు ఫస్ట్.
తీసుకొస్తా. నీకు దోశలు వేయడం వచ్చా ఇంకా?
ఫస్ట్ ఆ బబుల్ తెలియలే, బబుల్ బబుల్స్కి పోకూడదని తీసేకి కొంచెం.
నేను చెప్పాక కష్టమైంది. ఫస్ట్ దోశ కదా, ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైంకి
అమ్మ ఆ రోజు నుంచి దోశలే వేస్తున్నాను. అన్నయ్య మేము అన్నయ్య మేము దోశలు వేసుకుంటున్నాము.
ఎప్పుడే అన్నయ్య వేస్తుంటే నువ్వు తిన్నావు, నువ్వైతే కాదు కదా.
అన్నయ్య వేసిన దోశలన్నీ మాడిపోతున్నాయి. అక్కడికి నేను వేసిన దోశలన్నీ మాడిపోతున్నాయి. తీస్తున్నా,
తీసి ఇదో సూపర్. ఇంకొకటి ఈసారి వేయి, బాగా వేయాలి. పిండి నిండా తీసుకో, గరిటె నిండా తీసుకుంటే దోశ పెద్దగా వస్తుంది. గెంటె చూడు అలా నా పట్టుకునేది, అట్లా పట్టుకోవాలి. అయ్యో
ఏం పర్వాలే.
తిప్పు, గట్టిగా నెట్టకూడదు, తిప్పాలి అంతే. బేబీ తిప్పు స్లోగా, ఇంకా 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 వెడల్పుగా చేయాలి. ఊతప్పంలాగా వేస్తున్నావు. సరే సరే,
అది ఎట్లా
మిడిల్లో వెయ్యి ఆయిల్, దోశ పైన వేయాలి ఇంకొంచెం. సరే చాలులే, అంతే. ఇద్దరు మా పిల్లలు ఇద్దరు దోశలు వేయడం నేర్చేసుకున్నారు. డన్, అయిపోయి. తిప్పు, ఇంకా రివర్స్ చెయ్యి,
ఏమో
అంతే. ఈజీగా వస్తుంది ఇది. కొంచెం స్లోగా నెట్టకూడదు, గట్టి గుచ్చుతుంది, ఇరిగిపోతుంది. స్లోగా అంతే. మనం ఇలా తిప్పేటప్పుడు ఇక్కడ చెయ్యి కాలుతుంది, ఇది కూడా చూసుకోవాలి జాగ్రత్తగా. ఆగాగు ఆగాగు, తిప్పు, అంతే, ఈజీ.
ఇదిగో ఇదిగో ఇట్లా ఇట్లా అంటే అంటే మెల్లిగా సింపుల్గా వచ్చేస్తాను.
అవును వచ్చేస్తుంది.
మమ్మీ నీకు ఒక పెద్ద దోశ వేసి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి మమ్మీ, ఒక్కసారి
నాకు ఈరోజు వద్దులే, రేపు తిన్ రేపు ఏపి.
నేను కూడా తింటాను. ఒక్కొక్క దోశ మారింది. నీకు నిన్నే నా టేస్ట్ ఎట్లుందో తీసినప్పుడు
సరే వెయ్యి, సరే ఓకే వెయ్యి. అంతే. నెక్స్ట్
నాది అయిపోయింది. నేను ప్లేట్
ప్లేట్ వద్దు.
దోశ వేస్తున్నాడు అయితే నేను త్రీ
త్రీ వేసుకున్నాడు, వేసుకో. దోశ వేసే ప్రతిసారి పిండి కలపాలి ఫస్ట్.
కలపాలి.
చాలు చాలు, గంట నిండా తీసుకోమా.
తక్కువనే కదా ఇస్తా.
సరే కదిలించకుండా
ఇదేందో కింద పడట్లే,
సరే వెయ్యి బేబీ. దాంతో ఎందుకు నీకు? వెయ్యి,
కారిపోతాను కింద.
చూసుకొని వెయ్యి. ఒకేసారి పోసేసి స్లో స్పీడ్గా. ఇంకా తిప్పు తిప్పు తిప్పు, ఇంకా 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 స్ప్రెడ్ చేయి వెడల్పుగా, ఇంకా పెద్ద దోశలు వస్తాయి.
ఆ కొద్ది పెద్ద దోశలు.
ఆయిల్ అంతే. బాయ్, దోశలు తినేసేయి ఇంకా.